భారతీయ కుటుంబంలో దాదాపు ప్రతి ఒక్కరికీ హనుమంతుడి గురించిన ఏదో ఒక కథ ఉంటుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పాడడం, మంగళవారం పూజ చేయడం, శనివారం ఆలయానికి వెళ్లడం, ఇవన్నీ మన జీవితంలో ఒక భాగమైపోయాయి. కాని చాలా మందికి ఒక సందేహం తలెత్తుతుంది. హనుమంతుడికి అంత శక్తి ఉన్నప్పుడు ఆయన ఎందుకు భారత్లో మాత్రమే ఉన్నాడు? అమెరికా లేదా యూరప్కి ఎందుకు వెళ్ళలేదు? అంటే హనుమంతుడు అనేది కేవలం ఒక కట్టుకథేనా? ఈ ప్రశ్నను ఒక భక్తుడు, ఒక నాస్తికుడు, ఒక శాస్త్రవేత్త, ఒక తత్వవేత్త అందరూ వేర్వేరుగా ఆలోచిస్తారు. ఇప్పుడు ఆ రహస్యాన్ని ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. వానరుడు అనే పదం మనకు వెంటనే కోతి ముఖంగల దేవుడు గుర్తుకు తెస్తుంది. కాని సంస్కృతంలో వానర అంటే కేవలం కోతి కాదు. దాని అర్థం వనస్య నరహ, అంటే అడవిలో నివసించే జీవి లేదా వేరే జీవజాతికి చెందిన మనిషి. వాల్మీకి రామాయణంలో హనుమంతుడు ఒక కోతి అని కాకుండా అత్యద్భుత శక్తులు గల ఒక జీవిగా వర్ణించబడ్డాడు. అర్ధదేవుడు, అర్ధమానవుడు, అర్ధ దైవశక్తి. పురాణాల ప్రకారం హనుమంతుడికి అష్టసిద్ధులు, ఎనిమిది దైవశక్తులు మరియు నవనిధులు, తొమ్మిది సంపదలు ఉన్నాయని చెబుతారు. హనుమంతుడు లంక సముద్రం దాటి ఎగిరి వెళ్ళగలిగాడు. అంటే ఆయన భౌతిక పరిమితులను దాటగల శక్తి ఉన్నవాడు. అయితే ఆయన ఎందుకు అమెరికాకు లేదా యూరప్కు వెళ్ళలేదు? దీనికి సమాధానం హనుమంతుడు మిషన్ ఆధారిత దైవశక్తి. ఆయన తన ఉనికిని కేవలం భక్తి మరియు సేవ కోసం ఉంచాడు, ప్రపంచ యాత్ర కోసం కాదు. రామాయణంలో ఆయన ప్రమాణం ఇలా ఉంది: యావత్ రామకథా పృథివ్యాం వర్తతే తావత్ హనుమాన్ స్థాస్యతి. భూమిపై రామకథ ఉన్నంతకాలం హనుమంతుడు అక్కడే ఉంటాడు. అంటే హనుమంతుడు రామభక్తి ఉన్న ప్రదేశాల్లో మాత్రమే ఉనికి కలిగి ఉంటాడు. ఆయన ఉనికి భౌగోళికం కాదు, అది ఆధ్యాత్మిక తరంగదైర్ఘ్యం. భారతదేశంలో రామనామం, భక్తి, జపం, పూజ, శ్రద్ధ ఎక్కువగా ఉన్నందున ఆయన శక్తి ఇక్కడ ఎక్కువగా అనుభూతి అవుతుంది. తులసీదాస్, రాఘవేంద్ర స్వామి, స్వామి సమర్థ్ మరియు ఇటీవలి యోగులు కూడా చెప్పారు, హనుమంతుడు సూక్ష్మరూపంలో ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు. ఆయన చిరంజీవి. కానీ సాధారణ కంటికి ఆయన కనిపించడు. ఇది రేడియో తరంగాల్లా ఉంటుంది. రేడియో సిగ్నల్ మన కంటికి కనిపించదు, కాని సరైన ఫ్రీక్వెన్సీకి రేడియో ట్యూన్ చేస్తే పాట వినిపిస్తుంది. అలాగే భక్తి ఫ్రీక్వెన్సీకి మనసు ట్యూన్ అయితేనే హనుమంతుడి శక్తి అనుభూతి అవుతుంది. అమెరికాలో హనుమంతుడు లేడా? హనుమంతుడు నిజానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాడు, కానీ భారతదేశంలో మాత్రమే వ్యక్తమవుతున్నాడు అని చెప్పవచ్చు. కారణాలు: రామకథ ఇక్కడ పుట్టింది. భక్తి తరంగాలు ఇక్కడ గరిష్టంగా ఉన్నాయి. వేల సంవత్సరాలుగా నిరంతర ఆరాధన జరుగుతోంది. అమెరికా, యూరప్ లాంటి దేశాల్లో భక్తి కన్నా శాస్త్రీయ దృక్పథం ఎక్కువ. అందువల్ల ఆధ్యాత్మిక తరంగదైర్ఘ్యం తక్కువగా ఉంటుంది. కాబట్టి హనుమంతుడి శక్తి అక్కడ కనిపించకపోవడం సహజం. అయితే ఆసక్తికర విషయం ఏమిటంటే, దక్షిణ అమెరికాలోని మయన్ దేవాలయాల్లో కూడా కోతి ముఖం ఉన్న దేవతల విగ్రహాలు కనబడతాయి. కొంతమంది భారతీయ పరిశోధకులు చెబుతున్నారు, ఇది హనుమంతుడి ప్రభావం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిందనే సూచన కావచ్చని. మనసును శక్తివంతం చేసే ప్రతీకగా హనుమంతుడు నిలుస్తాడు. రాముడు అడిగినప్పుడు నువ్వెవరు అని హనుమంతుడు ఇలా అన్నాడు. దేహబుద్ధ్యా తు దాసోహం జీవబుద్ధ్యా త్వదంశకః ఆత్మబుద్ధ్యా త్వమేవాహమితి మే నిశ్చితా మతిః. అంటే దేహబుద్ధితో నేను నీ సేవకుడిని, జీవబుద్ధితో నేను నీ భాగమే, ఆత్మబుద్ధితో నేను నువ్వే. ఇది హనుమంతుడి తత్వం. ఆయన భారత్లో ఉన్నాడంటే అది భౌగోళికం కాదు, అది మనసు స్థితి. భక్తి, ధైర్యం, వినయం, సేవాభావం ఉన్న చోట హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్, నికోలా టెస్లా వంటి శాస్త్రవేత్తలు కూడా శక్తి నశించదు, రూపం మారుతుంది అని చెప్పారు. హనుమంతుడు ఆ శక్తి యొక్క రూపం కాబట్టి ఆయన రూపం మారి సూక్ష్మస్థితిలో ఉన్నాడని చెప్పవచ్చు. ఉదాహరణకు ప్రాప్తి సిద్ధి టెలిపోర్టేషన్, లఘిమా సిద్ధి గ్రావిటీని అధిగమించడం, అణిమా మహిమ పరమాణు స్థాయిలో మార్పు, వసిత్వం చైతన్య నియంత్రణ. ఇవి చూస్తే ఆయన వేరే పరిమాణంలో డైమెన్షన్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే మనం ఆయనను చూడలేం, కానీ ఆయన శక్తి భారతదేశంలో ఎక్కువగా అనుభూతి అవుతుంది. యోగవశిష్టం, ఆంజనేయ ఉపాసన తంత్రం వంటి గ్రంథాలలో హనుమంతుడిని సంకల్ప పురుషుడు అని పిలుస్తారు. అంటే రామభక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ ఆయన చైతన్యం ప్రత్యక్షమవుతుంది. అమెరికాలో కూడా ఎవరైనా నిజమైన భక్తితో హనుమంతుని ఆరాధిస్తే ఆయన శక్తి అక్కడ కూడా వ్యక్తమవుతుంది. కానీ భారతదేశంలో దశాబ్దాల భక్తి తరంగాలు ఉండటంతో ఆయన శక్తి ఇక్కడ ఎక్కువగా అనుభూతి అవుతుంది. భారత ఉపఖండంలో రామాయణం కథ ప్రాచీన కాలం నాటి అని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకే హనుమంతుడు మానవ చరిత్రకు ముందు ఉన్న దైవజీవి లేదా మనవజాతి మరియు దేవతా శక్తి మధ్య సేతువుగా భావించవచ్చు. ఆయన వానర రూపం అనేది మన పరిణామాన్ని గుర్తుచేసే సంకేతం.
భారతదేశంలో ఆయన ఉనికి అంటే ఈ దేశం ఇప్పటికీ ఆ భక్తి జ్ఞాపకాన్ని జీవంగా ఉంచినదనే అర్థం. హనుమంతుడు భారతదేశంలో మాత్రమే ఉన్నాడు అనేది భౌతిక సత్యం కాదు. ఇది ఆధ్యాత్మిక సిగ్నల్. భారతదేశం భక్తి ఫ్రీక్వెన్సీ ఎక్కువగా ఉన్న దేశం కనుక ఆయన శక్తి ఇక్కడ స్పష్టంగా అనుభూతి అవుతుంది. అమెరికాలో కూడా సిగ్నల్ ఉండొచ్చు, కానీ రిసీవర్ భక్తి లేనప్పుడు ఆ తరంగం పట్టదు. హనుమంతుడు అనే పేరు వినగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది ఆయన చిరంజీవి, ఇంకా భూమి మీదే ఉన్నాడు అన్న విశ్వాసం. ఇది కేవలం భక్తుల నమ్మకమా? లేదా దీనికి యోగం, శాస్త్రం, తత్వంలో ఉన్న ఆధారం ఉందా? దీనినే మనం ఈ భాగంలో లోతుగా తెలుసుకుందాం. హిందూ పురాణాలలో చిరంజీవులు అనే ఏడుగురు దేవతల గురించి చెబుతారు. అశ్వత్థామ, బాలి, వ్యాస మహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. ఇవారందరిలో హనుమంతుడు ప్రత్యేకం. ఎందుకంటే ఆయనకు రామకథ ఉన్నంతకాలం భూమిపై ఉండే వరం దొరికింది. యావత్ రామకథా పృథివ్యాం వర్తతే తావత్ హనుమాన్ స్థాస్యతి. ఇది అర్థం చేసుకుంటే రాముని భక్తి ఉన్నంతకాలం హనుమంతుడు భూమి మీద ఉనికిని కొనసాగిస్తాడు. అంటే ఆయన ఉనికి భక్తితో కలిసిపోయిన చైతన్యం. చిరంజీవి అనే పదం రెండు భాగాలుగా విభజించవచ్చు. చిరం దీర్ఘకాలం, జీవి ఉనికి గలవాడు. అంటే చిరంజీవి అనేది శరీర రూపంలో కాకపోయినా చైతన్య రూపంలో ఎప్పటికీ ఉండేవాడు. మనం జీవించేది శరీరంతో, కానీ మానవ చైతన్యం శరీరాన్ని దాటి కూడా కొనసాగుతుంది. అదే హనుమంతుడి స్థితి. ఆయన యోగశక్తితో తన శరీరాన్ని సూక్ష్మస్థితిలోకి మార్చుకున్నాడు. దీనినే సూక్ష్మ శరీరం అంటారు. ఈ స్థితిలో ఉండే జీవి కాలం, స్థలం, ఆహారం, వయస్సు అనే పరిమితులను దాటి ఉండగలడు. యోగశాస్త్రం ప్రకారం మనిషికి మూడు శరీరాలు ఉంటాయి. స్థూల శరీరం, ఫిజికల్ బాడీ, సూక్ష్మ శరీరం, సటిల్ బాడీ, కారణ శరీరం, కాజల్ బాడీ. స్థూల శరీరం మట్టి, ఆహారం, రక్తం వంటి వాటితో తయారవుతుంది. ఇది వృద్ధాప్యంతో కుళ్ళిపోతుంది. కానీ సూక్ష్మ శరీరం మనసు, ప్రాణశక్తి, చైతన్యం కలయిక. ఇది నశించదు. ఇది భౌతిక పరిమితులను దాటుతుంది.
హనుమంతుడు తన యోగబలంతో ఈ సూక్ష్మ శరీర స్థితిలోకి ప్రవేశించి అమరుడిగా ఉన్నాడు, ఆధునిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. Energy can neither be created nor destroyed, it only transforms. మనిషి శరీరం కూడా శక్తి రూపమే. అది చనిపోతే శక్తి రూపంలో వేరే స్థితికి మారుతుంది. హనుమంతుడు ఆ శక్తి మార్పు ప్రక్రియను చైతన్యంతో నియంత్రించగలడు. అదే ఆయన చిరంజీవిత్వ రహస్యం. ఇది ఎనర్జీ కన్సర్వేషన్కి సమానమైనది. హనుమంతుడు తన చైతన్యాన్ని భూమిపై నిలిపాడు, దాన్ని ఉపసంహరించుకోలేదు. రామకథలో హనుమంతుడు సాధారణ యోధుడు కాదు. అతడు పరమయోగి. తన మనసును, ఇంద్రియాలను పూర్తిగా నియంత్రించగలడు. జ్ఞానినాం అపి చేతస్సు హనుమాన్ శ్రేష్ఠతమః. అంటే జ్ఞానులలో కూడా హనుమంతుడు అత్యున్నతుడు. యోగశాస్త్రం ప్రకారం ఎవరు కుండలిని శక్తిని పూర్తిగా మేల్కొలిపారో వారు సమయం మరియు స్థలాన్ని దాటి జీవించగలరు. హనుమంతుడు ఆ స్థాయిని చేరుకున్న యోగి. ఇది వేల సంవత్సరాలుగా అడుగుతున్న ప్రశ్న. హనుమంతుడు ఇప్పుడెక్కడ ఉన్నాడు? పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు హిమాలయాల మధ్యలోని ఒక గుప్త ప్రాంతం లో తపస్సు చేస్తూ ఉన్నాడు. కొంతమంది సన్యాసులు ఆయనను హిమాలయ యాత్రల్లో చూశామని చెప్పిన కథలు కూడా ఉన్నాయి. ఇక దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో అనుమంచి కొండలు, గంధమాదన పర్వతం వంటి ప్రదేశాల్లో ఆయన దర్శనం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కానీ వీటిని శరీరరూప దర్శనం అని కాకుండా చైతన్య దర్శనంగా అర్థం చేసుకోవాలి. ఆయన ఒక ఫ్రీక్వెన్సీ లాంటివాడు. భక్తి అనే ఆంటెన్నా ఉన్నవారికి మాత్రమే అందుతాడు. తులసీదాస్ మహాకవి రామచరితమానస్ రాస్తున్నప్పుడు ఆయనకు హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడని కథలు ఉన్నాయి. తులసీదాస్ చెప్పిన మాటలు: హనుమంతు భజే సదా రామనామ, తులసీ తత్ప్రసాద పాయో పరమధాం. అంటే హనుమంతుని భక్తితోనే తాను పరమధామం పొందానని ఆయన చెప్పారు. ఇది సూచిస్తుంది హనుమంతుడి ఉనికి భక్తికి ప్రత్యక్ష ప్రతిఫలం. మనిషి శరీరం మారుతుంది, కానీ చైతన్యం నశించదు. హనుమంతుడు మనకు అదే బోధిస్తాడు. మనలోని భక్తి, సేవ, ధైర్యం, నిస్వార్థం రూపాల్లో ఆయన చైతన్యం సజీవంగా ఉంటుంది. అందుకే ఆయనను ప్రాణశక్తి స్వరూపుడు అంటారు. అంటే ఆయన కేవలం ఒక దేవుడు కాదు, మనలోని దైవతత్వానికి ప్రతీక. ఇప్పటి శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు, మానవ మెదడు పది శాతం మాత్రమే ఉపయోగిస్తుంది, మిగిలిన తొంభై శాతం స్తంభించి ఉంది. హనుమంతుడు ఆ ఒక వంద శాతం సామర్థ్యాన్ని సాధించిన జీవి. ఆయన యోగా, ధ్యానం, భక్తి ద్వారా ఆ అంతరశక్తిని మేల్కొలిపాడు. అందుకే ఆయనకు విశ్వం మీద ఆధిపత్యం, శక్తుల మీద నియంత్రణ లభించింది. ఇది అద్భుతమేమీ కాదు.
ప్రతి మనిషిలో దాగి ఉన్న హనుమంత శక్తి అదే. హనుమంతుడు చిరంజీవి అంటే ఆయన శరీరంతో భూమి మీద తిరుగుతున్నాడని కాదు. ఆయన భక్తుల మనసుల్లో నిరంతరం జీవిస్తున్నాడు. భక్తి ఉన్నంతకాలం ఆయన ఉనికి కొనసాగుతుంది. రామనామం భూమిపై ఉన్నంతకాలం హనుమంతుడి చైతన్యం నశించదు. అందుకే భారతదేశం ఆయన శక్తిని ఎక్కువగా అనుభవిస్తుంది. ఎందుకంటే ఇక్కడ రామనామం ఇంకా ప్రాణంగా ఉంది. హనుమంతుడి చిరంజీవిత్వం అనేది శరీర అమరత్వం కాదు, అది చైతన్య అమరత్వం. ఆయన తన ప్రాణశక్తిని భక్తుల హృదయాల్లో నిలిపాడు. భారతదేశం ఆ శక్తిని ఇంకా భక్తితో పోషిస్తోంది. అందుకే ఆయన ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నట్లు అనుభవమవుతుంది. హనుమంతుడి శక్తి, యుద్ధం, యోగా మరియు యుగాల చైతన్యం. హనుమంతుడు అనే పేరు వినగానే మనసులో మొదట గుర్తుకు వచ్చేది ఆయన శౌర్యం, బలం, వేగం, విశ్వాసం. రామాయణంలో ఆయన చేసిన అద్భుత కార్యాలు మనలో ఇంతవరకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూనే ఉన్నాయి. కాని ఈ అద్భుతాలను మనం కేవలం పురాణ కథలుగా కాకుండా శాస్త్రీయంగా, తత్వపరంగా, ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటే ఎంత లోతైన అర్థం ఉందో తెలుస్తుంది. హనుమంతుడి బలం శారీరకమా లేక చైతన్యమా? రామాయణంలో హనుమంతుడు ఒక కొండను లాగి తీసుకువచ్చాడు, సముద్రం దాటాడు, రాక్షస సైన్యాన్ని ఒక్కడే నాశనం చేశాడు. ఇది సాధారణ శక్తి కాదు. కాని ఆయన బలం కేవలం మానసికం కాదు, చైతన్య బలం. బలమైన హనుమంతుడు అనేది శరీర బలం కాదు. తనలోని రామనామ బలమే ఆయనకు బలం. రాముడి నామస్మరణతో ఆయన శక్తి అనంతమైంది. శాస్త్రపరంగా చూస్తే ఇది energy amplification through mental focus. మనసు ఒకే లక్ష్యంపై కేంద్రీకృతమైతే శరీర శక్తి కూడా దాన్ని అనుసరిస్తుంది. సముద్రం దాటిన అద్భుతం. హనుమంతుడు లంకదాకా ఒకే జంప్లో దూకాడు. ఇది మానవ శరీరానికి సాధ్యం కాని విషయం. కానీ దీన్ని రెండు కోణాల్లో చూడొచ్చు. భక్తి, దివ్య శక్తి కోణం. రామనామ శక్తితో ఆయన భౌతిక పరిమితులను దాటాడు. అంటే ఆయన శరీరం లఘిమా సిద్ధి ని సాధించింది. అంటే బరువులేని స్థితి, గాలిలో తేలే స్థితి. శాస్త్రీయ కోణం. ఇది యాంటీగ్రావిటీ ప్రొపుల్షన్ లాంటిది. మనిషి శరీరంలోని ప్రాణవాయువులను యోగ శక్తితో నియంత్రిస్తే తాత్కాలికంగా శరీరం గ్రావిటీని అధిగమించగలదు. ఇది మనకు ఇప్పుడు అద్భుతంలా అనిపించినా అప్పుడు అది యోగ శాస్త్రం లో భాగం. లంక దహనం శక్తి యొక్క మార్పు.
హనుమంతుడు లంకలో రాక్షసుల చేత పట్టుబడినప్పుడు ఆయనకు తోకకు నిప్పు పెట్టారు. కాని ఆయన ఆ అగ్నిని శక్తిగా మార్చి లంక మొత్తం దహనం చేశాడు. ఇది ఒక సాధారణ సంఘటన కాదు. ఇది transformation of destructive energy into divine energy అనే తత్వం. ఆయన అగ్నిని భయపడి పారిపోలేదు. అదే అగ్నిని ఆయుధంగా మార్చాడు. మన జీవితంలో కూడా నష్టాలు, బాధలు, అగ్నిలాంటి సమస్యలు వస్తాయి. హనుమంతుడు చెప్పేది, ఆ అగ్నినే శక్తిగా మార్చుకో. సంజీవని పర్వతం. లక్ష్మణుడు రామయుద్ధంలో బాణంతో గాయపడ్డప్పుడు హనుమంతుడిని ఔషధం తీసుకురమ్మని రాముడు ఆజ్ఞ ఇచ్చాడు. హనుమంతుడు హిమాలయాలకు వెళ్లి ఏ ఔషధమో గుర్తు రాకపోవడంతో మొత్తం పర్వతాన్నే తీసుకువచ్చాడు. ఇది ఆధ్యాత్మికంగా చూస్తే పూర్తి పరిష్కారం అనే సంకేతం. మనం సమస్యను ఒక్క కోణంలో చూడకుండా పూర్తిగా దానిని పరిష్కరించాలనే ధైర్యం హనుమంతుడు చూపించాడు. శాస్త్రపరంగా చూస్తే అది లెవిటేషన్ లేదా మాస్ మ్యానిప్యులేషన్ అనే సిద్ధి. హనుమంతుడు గరిమా సిద్ధి ద్వారా ఆ పనిచేశాడు. హనుమంతుడి వేగం కాంతి కన్నా వేగంగా పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు ఆలోచన చేసేలోపే ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి చేరేవాడు. ఇది ప్రాప్తి సిద్ధి. ఇది శాస్త్రపరంగా చూస్తే టెలిపోర్టేషన్ లేదా క్వాంటమ్ టనేలింగ్ లాంటి భావన. హనుమంతుడు చైతన్య స్థాయి లో విభిన్న స్థలాల్లో ఉండగలడు. అంటే ఆయన శరీరం కదల్లేకపోయినా చైతన్యం ఆ స్థలానికి చేరుతుంది. దానినే యోగులు సంకల్ప శక్తి అంటారు. హనుమంతుడు యోధుడు కాదు, యోగి. మనకు హనుమంతుడు ఒక యుద్ధ వీరుడిగా మాత్రమే గుర్తుంటాడు. కాని ఆయన యోగి, తపస్వి, ధ్యానస్వరూపుడు. ఆయన శక్తి బాహ్య బలం కాదు. అది అంతర్మనశ్శాంతి మరియు నియంత్రణ. భావన, శ్వాస, ప్రాణవాయువు, ఆలోచన వీటన్నిటినీ ఆయన కట్టిపడేశాడు. దానివల్ల ఆయన శరీరాన్ని, మనసును, ప్రకృతిని నియంత్రించగలిగాడు. రామభక్తి హనుమంతుడి రహస్య శక్తి. హనుమంతుడు అన్నది ఒక అద్భుతమైన మాట. రామనామమే నా శ్వాస. ఆయన శరీరంలో ప్రతి కణం రామ అనే శబ్దంతో నిండిపోయింది. ఇదే ఆయన శక్తికి మూలం. భక్తి అనేది కేవలం మనసులో ఉంచే భావం కాదు. దాన్ని శ్వాసలోకి మార్చుకున్నప్పుడు అది శక్తి. ఇదే హనుమంతుడు హనుమంతుడు మరియు సూర్యశక్తి. హనుమంతుడు చిన్నప్పుడే సూర్యుడిని పండు అని భావించి దానిని తినడానికి ఎగిరాడు. అది ఒక కథలా అనిపించినా దానిలో ఒక రహస్య తత్వం ఉంది. సూర్యుడు జ్ఞానానికి ప్రతీక.
హనుమంతుడు జ్ఞానాన్ని స్వీకరించాలనే తపనతో సూర్యుడి వద్దకు వెళ్ళాడు. తర్వాత సూర్యదేవుడే ఆయనకు గురువయ్యాడు. ఇది మన జీవితానికి గొప్ప సందేశం. నిజమైన భక్తి ఉన్నవారికి సూర్యుడే కూడా గురువవుతాడు. హనుమంతుడు కేవలం ఒక పురాణపు వానర దేవుడు కాదు. ఆయన మనలోని దైవశక్తి, ధైర్యం, భక్తి మరియు సేవాభావం ప్రతీక. భారతదేశంలో మాత్రమే ఆయన శక్తి ఎక్కువగా అనుభూతి అవుతుంది అనిపించడానికి కారణం, ఇక్కడ రామకథ, రామభక్తి, నామజపం సుదీర్ఘకాలం కొనసాగుతూ వస్తున్నది. భక్తుల మనసు ఒక ఆధ్యాత్మిక రిసీవర్ గా పనిచేస్తుంది. వేల సంవత్సరాల క్రైస్తవ, యోగ, ధ్యాన, పూజా పరంపరలు ఆయన చైతన్యాన్ని సస్టైన్ చేస్తాయి. హనుమంతుడు చిరంజీవి, కాని భౌతికమేనా? హనుమంతుడు చిరంజీవి అనగా భౌతికంగా ఎప్పటికీ బ్రతకడం కాదు. అదే కాకుండా ఆయన చైతన్య శక్తి ఎల్లప్పుడూ భక్తుల హృదయాల్లో ఉండటం. మన భక్తి, ధైర్యం, సేవాభావం పెరుగుతున్నంతకాలం హనుమంతుడు ప్రస్తుతమవుతాడు. ముగింపు. హనుమంతుడు శక్తి, ధైర్యం, భక్తి, సేవ మరియు చైతన్యం ప్రతీక. ఆయన భారతదేశంలో మాత్రమే ఉన్నాడు అనిపించకూడదు. ఆయన మనలోని శక్తి, మనలోని ధైర్యం, మనోబలం, ఆత్మబలమే ఆయన. ప్రతి మనిషి తనలోని హనుమంతుని గ్రహిస్తే అన్ని అడ్డంకులు, భయాలు, సమస్యలు అధిగమించగలడు. హనుమంతుడు మనలోనే ఉన్నాడు, మనలోని భక్తి, ధైర్యం, చైతన్యం, శక్తి రూపంలో. ఇది మహా సందేశం. ఇది తత్వం, శాస్త్రం, భక్తి, యోగం కలిసిన అద్భుతమైన సారాంశం.